నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రీయ సేవా సమితి తిరుపతి వారి ఆధ్వర్యంలో కోకోకోలా ఫౌండేషన్ వారి సహకారంతో కేవీకే శాస్త్రవేత్తలు మామిడిలో సమగ్ర పంట యాజమాన్యంపై రైతు శిక్షణ కార్యక్రమం బంగారుపాలెంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేవీకే ఉద్యాన శాస్త్రవేత్త సుధాకర్ మాట్లాడుతూ సమగ్ర పోషక మరియు సమగ్ర సస్యరక్షణ పద్ధతులను అవలంబించినట్లయితే చీడ పీడలను సమర్థవంతంగా నివారించి అధిక నాణ్యమైన దిగుబడులను పొందవచ్చునని తెలియజేశారు.
ఎంఐపి ప్రాజెక్ట్ డైరెక్టర్ పి రమణ గారికి మరియు ఉద్యాన విభాగం శాస్త్రవేత్తలు సుధాకర్ గారికి, అనిల్ కుమార్ గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ సాగరిక గారికి,
ఈసారి మామిడికాయలు మంచి ఉత్పత్తి జరిగి మంచి రేటు రావాలని మీ అందరికీ కోరుకుంటూ, ఒకవేళ గవర్నమెంట్ కూడా మనందరికీ కూడా సహాయం
రెడ్డి గారు మనకు హెచ్ఓ గారు ఉన్నటువంటి వీళ్ళందరిలో కూడా ప్రతి ఒక్కరికి తప్పకుండా కూడా ఆ డబ్బు వేయడం జరిగింది. అయితే మన కష్టం మనకు గిట్టుబాటు ధర ఉంటే మనకు ఎవరు మన డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, మనమే కాబట్టి ఇతరులకు సాయం చేస్తున్నాం. ఆ గిట్టుబాటు ధర రావడానికి ఏది అనేది మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు భాస్కర్ నాయుడు గారు భాస్కర్ నాయుడు గారు ఇక్కడ ఉన్నారు. మొదటగా సబ్సిడీ ఇచ్చినందుకు గాను మన ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
ఇందులో ఏమైనా కాయ ఉందా లేదా, కొన్ని చెట్లు పనికి రాకుండా పోయింటది చూడు. అట్లా qualified teachers B A, B T, M A, B చదివిన వాళ్ళు. కానీ మనం పిల్లలు అక్కడికి పంపాం. ఎక్కడికి పంపిస్తున్నాం మనము? ఇంటర్మీడియట్ ఫెయిల్, డిగ్రీ ఫెయిల్ అయిన ప్రైవేట్ స్కూల్లో టీచర్ల దగ్గర మనం పంపిస్తాం. ఆ టీచర్ల దగ్గర పోయి మా వాడిని స్కోర్ ఎంత, మా వాడు ఎట్లా అదే మరి మనకి ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనం వాడుకోవాలి బాగా. సచివాలయంలో వాళ్ళ స్టాఫ్ పాపం వాళ్ళు అక్కడే ఉన్నారు. మన నేలలో ఏం పడుతుంది, మన భూమిలో సారవంతం ఉందా లేదా, దాన్ని మనం అందరూ కానీ వాడుకొని వాళ్ళు ఉపయోగించుకున్నామంటే మనం డెవలప్ అవుతాం. దీనికి తోడు ఇప్పుడు కొత్తగా మనం ఈ మధ్య ప్రకృతి వ్యవసాయ సేద్యం చూసినాం. ప్రకృతి అలా మాలదారి చేయాలనుకుంటున్నాం. నేనైతే లేదు, ప్రకృతి వ్యవసాయ సేద్యము మనం అందరూ కానీ బాగా తెలుసుకుంటే మనం ఉండే మిద్దె పైన కూడా బాగా పండించవచ్చు. మనం తొట్లు పెట్టేసి చెట్లు నాటేసి బాగా పండించినట్టే ప్రకృతి వ్యవసాయం మనం బాగా చేయొచ్చు. ఉదాహరణ ఎట్లా చెప్తారంటే, ఒకప్పుడు మనం అందరూ ఎవరు గవర్నమెంట్ ఇస్తుంది, అట్లా కాదనేసి మనం ఎంతైనా పండిపోతున్నట్టు. అందుకే చెప్తా ఉండేది, అంతర్ మామిడిలో కూడా ఒక అంతర పంటను కానీ వేసుకున్నామంటే, కొంచెం తగ్గి వేరే పంటలు కానీ పండించినామంటే, ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం. పలమనేరు దగ్గర ఒక ఆయన యాపిల్ పండించేదానికి ఎవరో ఒక ఆయన ట్రయల్ చేసినాడు. కాశ్మీర్లో పండించేది మేము ఎందుకు పండించకూడదు, ఇక్కడ కూడా పండిస్తామంటే అనేసి. ఈ మధ్య కొత్తగా నేను చూసినా ఈ బేర్ యాపిల్ అంటే ఈ రేగిపల్లి పెద్ద రేగాయలు వస్తుంది కదా, జయప్రకాష్ శాంపుల్ చూద్దాం, నువ్వు ఒక ఎకరాల్లో వేరే దగ్గర చెట్లు తెచ్చిపెట్టి చేసినాడు, వచ్చింది కాయ అయితే వచ్చింది.
అటువంటి పెద్దలకు, అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా నమస్కారాలు. అదే అదేవిధంగా రాస్ తరపున ఈరోజు కోకా కోలా ఫౌండేషన్ వారి సహకారంతో కేవీకే తరపున ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఉద్యాన శాఖ వారి సహకారంతో మీ అందరికి కూడా ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఇది మేము మొదటి ప్రోగ్రాం అని చెప్పాలి రాస్ తరపున. మునుపు కూడా జరిగి ఉండొచ్చు, బట్ రాస్ ద్వారానే ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇది మొట్టమొదటిసారి. ఎందుకంటే నేను పద్నాలుగు సంవత్సరాలైంది ఆ కేవీకేలో జాయిన్ అయ్యి, అప్పటి నుంచి నేను వర్క్ చేస్తూ ఉన్నాను. సో డిపార్ట్మెంట్ వాళ్ళు, ఉద్యాన శాఖ వాళ్ళు కానీ, నాబార్డు వాళ్ళు కానీ, ఇతర శాఖలు అంటే ఆత్మ వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరైనా చేపట్టేటువంటి శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొని అవగాహన కల్పించేదానికి వచ్చేవాడిని అనమాట. ఈరోజు మన రాస్ ద్వారానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అదేవిధంగా చాలా చెప్పారు కూడా పెద్దలు. ఇంకా సబ్జెక్ట్ విషయానికి వస్తే మనకి రమణ సార్ గారు చాలా విషయాలు వివరంగా చెప్పారు, మీకు చాలా చక్కగా చెప్పినారు ఆయన. ఎందుకంటే ఆయనకున్న అనుభవం చాలా సర్వీస్ ఉంది కాబట్టి సార్ చాలా చూసుంటారు తోటలంతా కూడా. సో ఆయన చెప్పినటువంటి మెలకువలే మళ్ళీ మేము కూడా తిరిగి చెప్తాము. ఇంకొంచెం ఏదైనా అదనంగా కొన్ని అదే బెంగళూరు మనకి ప్రాబ్లం ఉంది ప్రతి సంవత్సరం, పంట ఎక్కువ వచ్చే రకం అది, మిగతా రకాలతో పోల్చుకుంటే ఎక్కువ పంట వస్తుంది కాబట్టి, అది కాకుండా మనకి గుజ్జు పరిశ్రమలు అనేటివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా మిగతా వ్యవసాయ పంటల్లో పెద్దగా గిట్టుబాటు కావడం లేదు. అదేవిధంగా కూలీల సమస్య కూడా పెరిగిపోయిన పెరిగిపోయినటువంటి తరుణంలో మామిడి పంటల విస్తీర్ణం పెరుగుతూ వచ్చేసింది. ఎప్పుడైతే మామిడి తోటల విస్తీర్ణం పెరుగుతూ వచ్చిందో ఉత్పత్తి
ఇవాళ ఖచ్చితంగా, ఎందుకంటే ఇవ్వకపోతే మామిడి రైతులు ఖచ్చితంగా కాదు. ఎందుకంటే మనకి ఇప్పుడే టన్నుకి అయ్యే ఖర్చు.